మిస్టర్ ఈశ్వర్ మరేం భయం లేదు చిన్న షాక్ ఈ ఇంజక్షన్ తో ఆమె కాసేపటికి తేరుకుంటుంది కాసేపు రెస్ట్ తీసుకునివ్వండి నే వస్తాను ఓకే థ్యాంక్ యూ డాక్టర్ నో మెన్స్ వాళ్ళిద్దరూ ఎంతో ఆనందంగా ఉండాల్సిన రోజు అంతా తల్లకిందుల అయిపోయింది బాబు ఇదంతా బెదపా వచ్చిందండి బాబు దానికంటే బాబు అది మా కుల దేవత ఆ దేవత ఆశీర్వాదం వల్లనే ఈ పెళ్లి జరిగింది అది మా పార్వతిని ఎప్పటికప్పుడు కాపాడుతూనే వచ్చింది ఆ రోజు బసు ప్రమాదాన్ని రక్షించింది రోజు ఆశీర్వదించడానికి కూర్చుంటుంది ఇప్పుడు అర్థమైంది మీరేం భయపడకండి నమ్మిన వాళ్లను దేవుడు ఎప్పుడూ అన్యాయం చేయడం బ్రతికే ఉన్నావా ఆ మంటల్లో పడి కాలిపోయావని భయపడ్డాను నువ్వు బ్రతికున్నావు నాకంతే చాలు పర్లేస్తే ప్రమాదం నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో వెళ్ళిపో స్వామి ఆగునగరాజా నువ్వే దేవుడు అని నీ పూజలు చేశాను ఇప్పుడు ఆయన కూడా నా దేవుడే ఉద్రేకంలో ఆయన నియమన్నా ఆయనకి ఆపద కలిగించుకు తండ్రి కలిగించకు ఎలా ఉంది ఇప్పుడు నా దేవుడు నా పాలెట్ ఉండగా నాకు ఏ ప్రమాదమో ఉండదు ఏమండి మిమ్మల్ని ఒక మాట అడగనా పావం చూస్తే మీకు అంత కోపం ఎందుకు ఇప్పుడు ఆ మాట లాంటి క్షణాలు జీవితంలో ఒకే ఒకసారి వస్తాయి ఈ శుభదినంలో నీకు ఈ పరిస్థితి రావడం ఇప్పుడేమైందండి నేను కోరుకున్నానుగా ఉండగా నా కాఫీ నువ్వు చెప్పు ఇద ఇది అదేలే ఇది కాఫీ నెస్ నాకు చూస్తే చచ్చాడు అమ్మో మనవాడు సామాన్యుడు కాదు అసలు విషయంలో పెద్ద పెద్ద సార్ వాడు అబ్బా హిందీ సినిమాలో హీరో హీరోయిన్ లాగా ఎంత బాగా తొక్కుపోయారు శ్రీరామచంద్రమూర్తి వీళ్ళిద్దరూ చిలకా కోరింకల్లా పది కాలంలో పాటు కిలకిలా నవ్వుతూ కలకలా జీవించేలా దీవించు తండ్రి ఏమైంది చూశాను ఏం చూశానా మా గంధర్వుడు అప్సర్స చెయ్యి పట్టుకున్నాడు నువ్వు ఆఫ్సర్సో తాతయ్య చల్లాయి కోలుకుంది వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో తెలుసు అచ్చు చిలకాంకరనుకో భగవంతుడా చల్లని చూపు చూచావా తండ్రి ఆ భార్యాభర్తల మధ్య ఏ ప్రపంచాలు లేకుండా తిరిగి కలిపేశావా తండ్రి ఏమైపోతుందో నీ గుండె అరచేతులు పెట్టు కూర్చున్నాను ఇక నేను నిశ్చింతగా ఉంటాను స్వామి తాతయ్య ఊపిరి సలపకుండా వాళ్ళకేమో కథలు చెప్పేస్తున్నా అన్యోన్యంగా ఉండాలినా అప్పుడేనా నోనో మీరు ఇంకో వారం పది రోజులు వెళ్లాల్సిందే అది కాదు బాబు ఎస్టేట్ వదిలిపెట్టి అందరం వచ్చేసాం మరి వెళ్ళక తప్పదు ఒక్క విషయం బాబు ఏమిటది వివాహ గడియల్లో పామును మంటల్లో కాల్చేశారు ఆ పాపానికి పరిహారంగా అది నా స్వవిషయం దాని గురించి మాట్లాడే హక్కు మీకు ఎవరికి లేదు బాబు ఇంకా మాట్లాడొద్దు తాతయ్య నేను బాబు తెలుసో తెలియకో ఏదో మాట్లాడాను నన్ను మన్నించండి తాతయ్య ఏదో ఉద్రేకంలో మీ పేరు పెట్టి పిలిచాను మీరు పెద్దవారు మిమ్మల్ని ఇలా మాట్లాడినందుకు నేనే బాధపడుతున్నాను మీరే నన్ను క్షమించాలి పర్వాలేదు బాబు నన్ను మీరు పేరు పెట్టి పిలవడానికి మీకు ఎప్పుడు అధికారం ఉంది నాకు మీరు ఇటమా కదా అది పెళ్లికి ముందు ఇప్పుడు నేను మీ ఇంటి అల్లుడిని బాబు నీ మనసు వినలాంటిది అమ్మా నీ భర్త మనసురిగి నడుచుకోవాలి తల్లి వస్తానమ్మా వస్తాను వస్తానమ్మా వస్తాను బాబు బాబు రాజు మేనేజర్ గారు చాలా ఈశ్వర్ ఆ పామును వల్ల మీ కుటుంబానికి ఏదైనా కీడు జరుగుతుందేమోనమ్మా దానికి పరిహారంగా ఏదైనా చేస్తే బాగుంటుందేమో నా దైవం ఉంది బ్రతికే ఉందా పౌనన్నయ్య రాత్రి ఆయన చూడకుండా మా పరగదిలోకి వచ్చి నాకు మెలుకు చేసి మరీ వెళ్ళిపోయింది చిత్రంగా ఉండే కన్న బిడ్డలే వాళ్ళని చిన్న చూపు చూసే ఈ రోజుల్లో ఒక విష జంతువుకి ఇంతటను రాగమా చలా అది పావు కాదమ్మా నిజంగా దేవతే నేను ఇప్పుడు మనస్ఫూర్తిగా నమ్ముతున్నానమ్మా ఏమిటనయ్యా

గదిలో దురి చాలాసేపు అయింది ఎలాంటి కూడా ఇంకా జరగలేదే ఒకవేళ ఆ పాం పాలట నిద్రపోయిందేమో చూడు ఈ ప్లాన్ కూడా మనం కలిసి రాలేదన్నయ్య ఆ వెధవ పాములాడు మనల్ని మోసం చేశాడు వాణ్ణి